హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఎవరైతే సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఇన్వెస్ట్మెంట్ కోసం మంచి ల్యాండ్ చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ప్రాపర్టీ అనేది. ఇది మొత్తంగా 55 సెంట్ల ఓపెన్ ల్యాండ్ అండి. ఇది మనకి ఇప్పుడు సిటీ కార్పొరేషన్ లిమిట్స్లోనే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి. మార్కెట్ వాల్యూ కంటే కూడా మనకి 30% వరకు చాలా తక్కువ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది. సో చుట్టూ అంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా అనమాట అండి. అదేవిధంగా మనకి నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు 6 కిలోమీటర్ దూరంలో ఉండే ప్రత్తిపాడు ప్రైమ్ లొకేషన్లో 55 సెంట్ల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇది గజాల్లో కన్వర్ట్ చేసుకుంటే సుమారుగా 2606 గజాలు అన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది గజం సుమారుగా 3300 రూపాయలకి సేల్కి అనేది వచ్చిందండి. సో 55 సెంట్ల మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం ఆర్పీ ప్రైస్గా 85 లక్షల రూపాయలకు సేల్కి అనేది వచ్చింది. ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది 85 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 90 లక్షలు, 95 వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరైతే మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది గజం సుమారుగా 7,000 పైనే వాల్యూ అనేది ఉందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం 3300 రూపాయలకి సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఇక్కడ మనకి ఇండస్ట్రీస్ లాగా లేదంటే గోడౌన్స్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. అదేవిధంగా అపార్ట్మెంట్స్ లాగా కూడా కన్స్ట్రక్షన్ చేయడానికి చాలా బాగుంటుందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.